సంగారెడ్డి జిల్లా శివాజీనగర్ లోని డాక్టర్ కూనా వేణుగోపాల కృష్ణ ఆఫీస్ లో దివ్యాంగులను ఘనంగా సత్కరించి సన్మానించారు ఈ సందర్భంగా కూనా వేణుగోపాల కృష్ణ మాట్లాడుతూ సమాజంలో దివ్యాంగులను చిన్న చూపు చూడకుండా ప్రభుత్వం మరియు ఉన్నత స్థాయి వ్యక్తులు దివ్యాంగుల యొక్క శక్తిని వారి యొక్క ప్రతిభను గుర్తించి వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తే ఉన్నతమైన శిఖరాలను అధిరోధించడానికి అవకాశం కల్పించినట్లు అవుతుందని అదే విధంగా దివ్యాంగులు కూడా రిజర్వేషన్లు పైన మరియు పెన్షన్లు పైన ఆధారపడకుండా వారి యొక్క ఉన్నతి కొరకు వారి శ్రమ పడాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ ఒక కార్యక్రమంలో జుబేదా రాయకోటి నర్సింహులు రాజు మహేష్ తదితరులు దివ్యాంగులు పాల్గొన్నారు అవయవానికి తప్ప నాకు అనేటువంటి ఆలోచన చేసుకోవాలి ఒకటే ఇంకోటి ఏంటంటే మీ విత్తనం అదే మీకు ఇప్పుడు రాజు ఆయన సంకల్పం కూడా ఒక పీజీ చేస్తున్నా పీజీ చేస్తున్నా పీజీ అవుతున్నా నా సమాజానికి ఏమైనా చేయాలి నా తోటి వాళ్ళు బాధపడే కూడా నీకు కూడా ఒక దిక్సృషి కావాలనేటువంటి దాని మీద ఆయన నిర్విరామ కృషి చేస్తున్నటువంటి రాజు గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాద ఎందుకంటే దివ్యాంగులు అనగానే చాలా మంది ఏమంటారు అంటే చాలా మంది మజాకునాస్తుంటారు అనమాట దివ్యాంగుల టీమ్రాపై మీకు రిజర్వేషన్ వస్తుంది ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది జాబ్ ఈజీగా వస్తుంది తర్వాత నీకు పెన్షన్ వస్తుంది అవ్వస్తుంది ఇవ్వస్తే ముచ్చట చెప్తారు నొక్కటి ఒకటి వందే అంతే సకలాంగు ఉన్నారు కదా సకలాంగులు ఒక్కొక్క రోజు చెప్తున్నా కదా దివ్యాంగులు లేక ఒక్క నిమిషం కూడా బతకలేదు ఒక్క నిమిషం కూడా బతకలేదు అంటారు కన్ను ఒక్క నిమిషం కన్ను కింద కిందం రెండు రెండు సార్లు చేతులు కింద పని చేయకపోతే కింద మీద కాలు పని చేయకపోతే కింద మీద చోరు ఎంపికతే కింద మాట రాకపోతే కింద పరిస్థితులు కనుక దయచేసి చెప్తున్నారు కదా సకలాంగులు ఎవరైతే నిజంగా చెప్తున్నారు కదా దివ్యాంగుల నిజంగా గొప్ప వ్యక్తులు ఎవరైతే దివ్యాంగులను నిర్లక్ష్యం చేస్తారో దివ్యాంగులను ఇన్సల్ట్ చేస్తారో దివ్యాంగులు అనేటువంటి దాని మీద మజాక్ చేస్తారో వాళ్ళు నిజంగా చెప్తున్నారు కదా వాళ్ళు నిజం చెప్తున్నారు వాళ్ళు ఆ రకమైనటువంటి వ్యక్తులు తప్ప మీరు విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం మీ లోపల అచంచలమైన శక్తులు కనుక ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం ఎందుకంటే అద్భుతమైనటువంటి తెలివితేటల్నే మనకు ఆ తెలివితేటంతో మనం మిట్ట ముగట్టుకోవాలి ఏ